హాయ్ ఫ్రెండ్స్, ఇంగ్లాండ్లోని ఈ Stonehenge అనేది సాల్స్బరీ పాట్లో ఉన్న ఒక అద్భుతమైన మరియు పురాతన నిర్మాణం. ఇది సుమారు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీనిని పెద్ద రాళ్లను ఒక వలయాకారంలో ఏర్పాటు చేసి నిర్మించబడింది. అయితే ఈ నిర్మాణంలో ఉపయోగించిన రాళ్ళు ఇరవై ఐదు టన్నుల బరువు ఉంటాయి. ఇంత బరువు గల రాళ్లను దూరం నుంచి తీసుకురావడం ఎలా సాధ్యమైంది? అసలు ఇలా ఎందుకు నిర్మించారు? అయితే దీని యొక్క నిజమైన ఉద్దేశం ఏమిటో ఇప్పటికీ రహస్యమే. అయితే కొందరికి ఇది సూర్యుని కదలికలను గమనించే ప్రదేశంగా చెబుతారు. మరికొందరు ఇది ధార్మిక వేడుకల కోసం ఉపయోగించబడిందని అంటున్నారు. ఇంకొంతమంది ఇది శవ సంస్కార పద్ధతులతో సంబంధించినదని భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ Stonehenge అనేది మనకు పురాతన కాలంలో మానవ నైపుణ్యాలు, ఆలోచన శక్తి ఎంత ప్రబలంగా ఉండేవో తెలియజేస్తుంది. నేడు ఈ ప్రదేశాన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఇది ప్రపంచంలోనే అత్యంత పర్యాటక ప్రదేశాల్లో ఒకటిగా నిలిచింది. ఈ అద్భుత ప్రదేశం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.